పవన్ కళ్యాణ్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ పేరు మారుమోగిపోతుంది. ప్రధానమంత్రి మోడీ గారు సైతం పార్లమెంటరీ పార్టీలో ఆయన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా, ఎన్డీఏ తరఫున పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఎన్నుకునేటువంటి సమావేశంలో కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినటువంటి వైనం, పవన్ అంటే గాలి కాదు, పవన్ అంటే ఒక సునామీ అనేటువంటి మాట ఆయన మాట్లాడటం అంటే పవన్ కళ్యాణ్ గారి పట్ల నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి అభిమానాన్ని ఇవాళ దేశం మొత్తం చూస్తూ ఉండగా అంతమంది పార్లమెంటు సభ్యులు, ఎన్నికైనటువంటి పార్లమెంటు సభ్యులందరూ అన్ని రాజకీయ పార్టీల అధినేతలకు మధ్య ఆయన్ని పొగిడినటువంటి విధానం ఒక నాయకుడికి ఇంతకంటే కావాల్సిందే ఉంది. ఒక దేశ ప్రధానమంత్రి చేత ఒక అద్భుతమైనటువంటి ప్రశంస. ఎందుకు ఇంత ప్రశంసలు వస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారికి అంటే ఆయనకున్నటువంటి ముందు చూపు, ఆయన వేసినటువంటి వ్యూహం, ఆయన రూపొందించినటువంటి ప్రణాళికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక రాజకీయ పార్టీకి సమాధి కట్టినటువంటి వైనం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అడ్రస్ లేకుండా చేసినటువంటి విధానం, దాంతోపాటు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి, దేశంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి కూడా ఆయన చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో ఇవాళ నేషనల్ మీడియా దగ్గర నుంచి అందరూ కూడా మెచ్చుకుంటున్నటువంటి వైనం. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని మీడియాలో చూపించడానికి ఆసక్తి చూపినటువంటి తెలుగు మీడియా, పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడినటువంటి కొన్ని మీడియా సంస్థలు ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పైన చర్చలు పెడుతున్నటువంటి వైనం, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా వార్తా కథనాలను వండి వార్చినటువంటి మీడియా సాధనాలు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప వ్యక్తిగా కీర్తిస్తుంటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి నిలకడలేదని, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు పనికిరాడని, పవన్ కళ్యాణ్ గారి ప్యాకేజ్ స్టార్ అని, ఆయన యొక్క పెళ్ళిళ్ళపైన, ఆయన యొక్క వ్యక్తిగత జీవితం పైన, ఆయన పైన ఆయన రాజకీయ పార్టీ పెట్టినప్పటి నుంచి 2014 సంవత్సరం నుంచి 2024 సంవత్సరం దాకా ఆయన టార్గెట్ చేసి ఆయన చేసినటువంటి విమర్శలు, ఆయన పైన మీడియాలో జరిగినటువంటి చర్చలు, కథనాలు, ఆయన విమర్శించటం, ఆయన యొక్క రాజకీయ జీవితాన్ని అంటే ఆయన రాజకీయ జీవితం లేకుండా చెయ్యాలి అనేటువంటి కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాల్లో ఆయన పైన చేయనటువంటి విమర్శ లేదు, ఆయన పైన ఆయన టార్గెట్గా చేయనటువంటి కార్యక్రమాలు లేవు. ప్రధాన ప్రతిపక్షం కంటే జనసేన పార్టీని టార్గెట్గా చేసుకుని జనసేన పార్టీ పైన విమర్శలు చేయటం, దత్తపుత్రుడని, చంద్రబాబు నాయుడిని సీఎం చేయటానికి పార్టీ పెట్టాడని, చంద్రబాబు నాయుడు ఇచ్చే ప్యాకేజ్తో ఆయన ఇచ్చేశాడని, ఒక కులం మొత్తాన్ని అమ్మేశాడని రకరకాలైన విమర్శలు, రకరకాలైనటువంటి ఆరోపణలు అన్నిటినీ మౌనంగా తట్టుకున్నాడు. అన్నిటికీ ఒకటే సమాధానం, గెలుపు ద్వారానే సమాధానం చెప్పాలనుకున్నారు. 100కి 100% స్ట్రైక్ రేట్తో 21 మంది అసెంబ్లీలు, 21 అసెంబ్లీలకే పోటీ చేస్తున్నాడు. ఈయన రాజకీయాలు చేస్తాడు, రాజకీయాల్లో ఈయన పాత్ర ఏముంటుందని చెప్పి చాలామంది వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడారు. అయినా కానీ ఏమాత్రం వెనక్కి తగ్గల. ఆయన వ్యూహం ఆయనకుంది. 21 మంది ఎమ్మెల్యేలని 100% స్ట్రైక్ రేట్తో గెలిచారు. 2 పార్లమెంట్లో పోటీ చేస్తే 2 పార్లమెంట్లో గెలిచారు. దేశం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు చూసేలాగా చేసుకున్నటువంటి ఆయన యొక్క రాజకీయ చతురత, రాజకీయ పండితులకు సైతం అంతుబట్టినటువంటి రాజకీయ వ్యూహాలు రచించి ఈరోజు దేశంలోనే ప్రధానమంత్రి దగ్గర నుంచి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఔరా పవన్ కళ్యాణ్ అని అనిపించే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఇలాంటి రాజకీయాలు చేయగలుగుతారనేటువంటి రేంజ్లో ఈరోజు ఆయన్ని ప్రశంసిస్తూ ఉంటే నిజంగానే పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలని కోరుకునే నాలాంటి వాళ్ళు కూడా ఎంతో సంతోషపడుతున్నటువంటి విషయం, ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నటువంటి విషయంగా దీన్ని మనం పరిగణించవచ్చు. ఏదేమైనా దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో భవిష్యత్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారిది. పవన్ కళ్యాణ్ గారు లేని రాజకీయాలను ఊహించలేమనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజులు అదే జరిగి తీరుతుంది. భవిష్యత్తులో రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ అనే ఆయన ఒక కీలకమైన పాత్ర పోషించబోతున్నారు అనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు.